చూస్తున్నారు ఇక్కడ బాగా చూస్తున్నారు అవుతున్నావు ఏం కాదు అన్నీ బాగా అవుతాయి నార్మల్గా ఉంటావు నేను డార్టి స్టాన్ని చెప్పాను అందరూ జాబితా చూస్తున్నారు నిన్ను బాగానే చూస్తున్నారా దగ్గర దురదృష్టంగా ధైర్యంగా ఉంది ధైర్యం అవసరం ఏం ప్రమాదమే లేదు కమిషన్ ఇవన్నీ ఏం చేయాలి చేస్తారు బాబాయవరు నేను సబ్మిషన్ చేస్తాను ఎన్నైనా ఖచ్చితంగా సరేనా ధైర్య ధైర్యంగా ఉన్నాయి కావాల్సిన లేదు నేను అన్నీ చేపిస్తారు నేను ఎంతైనా ఖర్చు పెడతాం నువ్వు ఏం చేయబడతాం ఏం కాదు బాగున్నావు ఇది ధైర్య నువ్వు ఒకేసారి ఆలోచించి నువ్వు రికవర్ అవుతున్నావు అంతే रोज़ुला ई बेटी माण्हू पंज धैर्यूम जेको धैर्यूं पिया टेक्स